Welcome to Ismart Salomi. June 12 గురువారం మధ్యాహ్నం అహ్మదాబాద్లోని సర్దార్ వల్లభాయ్ పటేల్ అంతర్జాతీయ విమానాశ్రయం నుంచి లండన్కు బయలుదేరిన ఎయిర్ ఇండియా విమానం టేకాఫ్ అయిన వెంటనే బీజీ మెడికల్ కాలేజ్ హాస్టల్ ప్రాంగణంలో కూలిపోయింది. ఈ ప్రమాదంలో విమానంలోని 230 మంది ప్రయాణికులు, గ్రౌండ్ సిబ్బంది సహా 241 మంది మరణించారు. ఒక్క ప్రయాణికుడు మాత్రమే అద్భుతంగా ప్రాణాలతో బయటపడ్డారు. చనిపోయిన వారిలో గుజరాత్ మాజీ సీఎం విజయ్ రూపానీ కూడా ఉన్నారు. అయితే ఫ్లైట్ కూలిపోయిన బిల్డింగ్ ఏదైతే ఉందో అది డాక్టర్స్ అన్నం తింటున్న సమయం కాబట్టి ఎక్కువ మంది డాక్టర్స్ కూడా చనిపోయారు. టర్కిష్ టెక్నిక్ తమ ప్రకటనలో 2024, 2025లో ఎయిర్ ఇండియాతో తమ ఒప్పందం ప్రకారం తమ సంస్థ కేవలం B777 రకం వైడ్ బాడీ విమానాలకే నిర్వహణ సేవలు అందిస్తుందని తెలిపారు. ఈ ప్రమాదానికి గురైన Boeing 787-8 Dreamliner aircraft ఆ ఒప్పంద పరిధిలోకి రాదు అని స్పష్టం చేసింది. అహ్మదాబాద్ ప్రమాదానికి గురైన Air India Boeing 787-8 Dreamliner విమానం రక్షణ సేవల నిర్వహణలో తమ దేశ సంస్థ ప్రమేయం ఉన్నట్లు వచ్చిన ఆరోపణలను టర్కీ ఖండించింది. టర్కీ డైరెక్టర్ ఆఫ్ కమ్యూనికేషన్స్కు చెందిన డీజీ ఇన్ఫర్మేషన్ కౌంటర్ సెంటర్ ప్రకారం టర్కిష్ టెక్నిక్ సంస్థ విమానానికి నిర్వహణ సేవలు అందిస్తున్న విషయంలో తప్పుడు ప్రచారం జరుగుతుందని స్పష్టం చేసింది. ప్రమాదానికి గురైన విమానానికి టర్కిష్ టెక్నిక్ నిర్వహణ చేసిందన్న ఆరోపణలు టర్కీ భారత్ సంబంధాలపై దుష్ప్రచారంగా భావించాలి అని ఎక్స్లో ప్రకటించింది. టర్కిష్ టెక్నిక్ తమ ప్రకటనలో 2024, 2025లో ఎయిర్ ఇండియాతో తమ ఒప్పందం ప్రకారం తమ సంస్థ కేవలం B777 రకం వైడ్ బాడీ విమానాలకే నిర్వహణ సేవలు అందిస్తుందని తెలిపింది. ఈ ప్రమాదానికి గురైన Boeing 787-8 Dreamliner aircraft ఆ ఒప్పంద పరిధిలోకి రాదు అని స్పష్టం చేసింది. ప్రస్తుతం Turkey technician Air India Boeing 787-8 రకానికి ఎప్పుడూ నిర్వహణ అందించిన దాఖలాలు లేవని పేర్కొంది. ఎయిర్ ఇండియా ప్రమాదం వెనుక టర్కీ హస్తం ఉన్నట్లు వస్తున్న ఆరోపణలను ఖండించింది. ప్రమాదానికి గురైన విమానానికి ఇటీవలే మెయింటెనెన్స్ నిర్వహించిన విషయం తమకు తెలుసునని పేర్కొన్నారు. ఇది మా పరిధికి సంబంధించింది కాదు. తదుపరి ఊహాగానాలకు అడ్డుకట్ట వేయడానికే మేము దీనిపై ప్రకటన చేస్తున్నాం అని తెలిపింది. టర్కీ అంతర్జాతీయ రంగంలో ప్రాతినిధ్యం వహించే మా ప్రముఖ బ్రాండ్లు పరువు కాపాడేందుకు మేం పర్యవేక్షణ కొనసాగిస్తాం, అవసరమైన చర్యలు తీసుకుంటాం. ఈ విషాదకర విమాన ప్రమాదంపై భారతీయుల బాధ, ఆవేదనను మేము టర్కీ ప్రజల తరపున పూర్తిగా పంచుకుంటున్నాం అని పేర్కొంది. ఆపరేషన్ సింధూర్ సమయంలో పాకిస్తాన్కు మద్దతు తెలిపిన టర్కీపై దేశవ్యాప్తంగా తీవ్ర ఆగ్రహం వ్యక్తమైన సంగతి తెలిసిందే. దీంతో భారతీయులు బాయ్కాట్ టర్కీని పిలుపునిచ్చారు. ఈ క్రమంలో దేశంలో ప్రముఖ విమానాశ్రయాల్లో గ్రౌండ్ డ్యూటీ సేవలు నిర్వహించే టర్కీ సంస్థ సైలాబ్కు ప్రభుత్వమే మే 15న భద్రతా అనుమతిని రద్దు చేసింది. ఈ నిర్ణయం ప్రకటించిన దాదాపు నెల రోజుల్లోనే ఎయిరిండియా విమానం ప్రమాదం జరగడంతో టర్కీ సంస్థపై అనుమానాలు వ్యక్తమయ్యాయి. మే 7న భారత్ చేపట్టిన ఆపరేషన్ సింధూర్కి ప్రతీకారంగా ఆ మరునాడు భారతదేశంపై పాకిస్తాన్ ప్రయోగించిన డ్రోన్లలో ఎక్కువ శాతం టర్కీలో తయారైనవే. అయితే ఈ దుర్ఘటనలో విమానం మొత్తం కాలి బూడిదవ్వగా అక్కడే ఒక భగవద్గీత పుస్తకం మాత్రం చెక్కు చెదరకుండా కనిపించడం ఆశ్చర్యానికి గురిచేసింది. ఆ పుస్తకం ప్రమాదంలో మృతి చెందిన ఎయిర్ హోస్టెస్ మైథిలి పాటిల్దని తెలుస్తుంది. మహారాష్ట్రలోని రాయగఢ్ జిల్లా పన్వేల్ తాలూకా నవ్య గ్రామానికి చెందిన మైథిలి పాటిల్ ఎన్నో కష్టాలు పడి ఈ రంగంలోకి వచ్చారు. కృష్ణుడంటే ఆమెకు అమితమైన భక్తిభావం. విమానంలో తనతో పాటు ఎప్పుడూ కృష్ణుడి విగ్రహం, భగవద్గీత తీసుకువెళ్లేవారు. ప్రయాణంలో శ్లోకాలు పఠించేదని కుటుంబ సభ్యులు చెప్తున్నారు. జూన్ 12న జరిగిన ఎయిరిండియా విమాన ప్రమాదంలో 22 ఏళ్ల మైథిలి మోరేశ్వర్ పాటిల్ కూడా మరణించారు. మైథిలి చాలా కష్టాలను ఎదుర్కొంటూ తన చదువును పూర్తి చేసిందని ఆమె తండ్రి మోరేశ్వర్ పాటిల్ చెప్పారు. ఆమె కుటుంబ ఆర్థిక పరిస్థితి అంత బాగా లేకపోయినప్పటికీ సాధారణ పరిస్థితుల్లాగే చదువు పూర్తి చేసి ఆపై ఎయిర్ ఇండియాలో పనిచేయడం ప్రారంభించింది. మైథిలి పాటిల్ తండ్రి మోరేశ్వర్ పన్వేల్ సమీపంలో ఓఎన్జీసీలో కార్మికుడిగా పనిచేస్తూ కుటుంబాన్ని పోషిస్తున్నారు. ఆ భగవద్గీత పుస్తకం మైథిలిదే అయ్యుంటుందని ఆమె తల్లిదండ్రులతో సహా గ్రామస్తులందరూ భావిస్తున్నారు. ఆమె కృష్ణుడికి గొప్ప భక్తురాలని చెప్తున్నారు. ఇస్కాన్ పూజారి ఆమెకు తులసిమాల ఇచ్చారట. ఆ మాలతో పాటు శ్రీకృష్ణుడి విగ్రహం, భగవద్గీత పుస్తకాన్ని ఎప్పుడూ ఆమె తనతోనే ఉంచుకుంటుందని తల్లిదండ్రులు మరాఠీ మీడియాతో తెలిపారు. మైథిలి నిత్యం శ్లోకాలు జపిస్తూ శ్రీకృష్ణుణ్ణి తలుచుకునేదని ఆమె తండ్రి చెప్పారు. గత 2 ఏళ్లుగా ఆమె పూర్తిగా మాంసాహారాన్ని మానేసిందని, వీలు దొరికినప్పుడల్లా భజనలు చేస్తూ పాటలు పాడేదని, ఆలయాలకు వెళ్లేదని తెలిపారు. తన జీతంలో కొంత భాగం కృష్ణుడి ఆలయం కోసం ఇచ్చేదని, కొంత భాగం ఆధ్యాత్మిక యాత్రల కోసం కేటాయించేదని తెలిపారు. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం వెంటనే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.